అది పీపుల్ మీడియా ఫ్యాక్టరీ కాదు భయ్యా, డబ్బులు ఫ్యాక్టరీ, డబ్బులు ఫ్యాక్టరీ.
అరే కలెక్షన్ గురించి చెప్పు, నేను చెప్పాల్సిన సినిమా గురించి చెప్పాను. కలెక్షన్ గురించి తర్వాత
ఓ సినిమా గురించి కదా భయ్యా, సెకండ్ హాఫ్ లో హీరో హీరోయిన్ కి బంచికి బంచికి భయ్యా.
సెకండ్ హాఫ్ లేదు, ఫస్ట్ హాఫ్ లో మామూలుగా యాక్షన్ ఉంది కదా చెప్పావా?
ఆ ఓకే ఫస్ట్ ఓకే ఓకే సరే.
అప్పుడే సెకండ్ హాఫ్ పోయినావు.
ఇప్పుడు ఇప్పుడు అనుపమ పరమేశ్వరికి ఓకే ఫస్ట్ సినిమాలో ఏంటంటే కొంచెం కొంచెం చూపించారు, కానీ పార్ట్ టూ ఉంది కదా,
జర్న జర్నలిస్ట్ అని చెప్పినావా?
పార్ట్ టూ లో ఉంటాయి భయ్యా అనసూయ పరమ బంచికి బంచికలు.
యాక్షన్ రవితేజ యాక్టింగ్ చేసి నన్ను ఏమన్నా యాక్టింగ్ చెప్పవా?
కదా అది అది యాక్షన్ కాదు భయ్యా, ఒక సలారు, ఒక కేజీఎఫ్, ఒకటి తన అమ్మ మొగుడు, అర్థమైనా?
అలమ్మ కూడా కాదు, అలమ్మ కూడా.
అది సినిమా అదనమాట. ఈగలు వన్ ఏలో గజగజలాడించిందంటే ఇంకా టూ ఎంత గజగజలాడిస్తుంది భయ్యా, ఎవరు మిస్ అవ్వద్దు.
కానీ ఆ యాక్షన్ అయ్యా, ఆ గన్ ఫైట్ ఉంటుంది పబ్జి కన్నా. మామూలు పబ్జిలో కూడా అన్ని గన్నులు ఉంటాయి ఉంటాయి కానీ ఈ సినిమాలో ఉన్న ఎన్ని గన్నులు ఉన్నాయంటే భయ్యా మామూలుగా గన్నులు కాదు. ఎన్ని కాల్స్ అందరినీ గజ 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 కాల్స్తారు నిజంగా.
ఆ వస్తే ఈ కథ ఏ అనుపమ పరమేశ్వరన్, నువ్వు ఎందుకు రవితేజ నాకు బంచిక్ బంచిక్ అవ్వలేదు సినిమాలోని ఒక్క హీరోయిన్ కి ఇచ్చావు.
అన్ని రొమాన్స్.
సెకండ్ హాఫ్ లో అయినా సరే నువ్వు ఖచ్చితంగా అన్న రవితేజ నా సెకండ్ హాఫ్ లో అనుపమ పరమేశ్వరన్ నువ్వు వాడన్నా ప్లీజ్ అన్న, సూపర్ సినిమా పరంగా వాడమన్నాను భయ.
యాక్టింగ్ యాక్టింగ్ వాడుకోమంటు నువ్వు నువ్వే చెప్పా.
ఒకటి చెప్తాను, ఫిబ్రవరి ఫిబ్రవరి పద్నాలుగు ప్రేమికుల రోజు వస్తుంది. ఎవరు మీ లవర్స్ తోని ఓయోలకి తప్పలకి వెళ్ళకండి, సినిమాకి వచ్చి బంచికలు ఇక్కడ చూసుకోండి భయ ఫ్రీగా.
అరే అన్ని బంచికలు లేవన్నా సెకండ్ హాఫ్ లో మాత్రం మంచి బంచికలు ఉంటాయి.
అది
కత్తి మీద మొత్తం సినిమా మొత్తం యాక్షన్ మీద నడుస్తుంది. నిజంగా ఒకటే భయ్యా, సినిమాకి సంబంధించి కొన్ని పాయింట్లు మాత్రం చెప్తా. నిజంగా రవితేజ అన్న మాస్ లుక్ అంటే మామూలు మాస్ లుక్ కాదు. ఆ బీడ్ కానీ మనోడు హైట్ కానీ ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్ గా సరిపోయింది. ఆ క్యారెక్టర్ వైజ్ గా ఈగల్ అంటే ఈగల్ లెక్క చూపించిన సినిమా ఒక లెవెల్లో ఉంది భయ్యా. మెయిన్ ఏంటంటే హీరో గారి మొత్తం మనకు అన్ని సినిమాలు చూసినా కామెడీ ఉంటుంది రవితేజ గారి నుంచి. ఈ సినిమా మొత్తం అయితే అసలు కామెడీ అనేది లేదు, మొత్తం యాక్షనే.
ఒకటే భయ్యా, ఒక కేజీఎఫ్, ఒక సలారు, దీని అన్నిటి దాటుకొచ్చిన సినిమా ఏదంటే eagle భయ్యా. సో eagle సినిమా ఎవరు మిస్ అవ్వద్దు.
మామూలుగా అదరగొట్టింది.
సూపర్ భయ్యా, సూపర్ యాక్షన్ సీక్వెన్స్ అనమాట. సీక్వెన్స్ అదిరిపోయినాయి నిజంగా, చాలా చాలా బాగుంది. అన్నిటికైనా బొంచికలు బాగున్నాయి భయ్యా. Thank you.
తప్పకుండా చూడండి భయ్యా, eagle movie బాగుంది, నీట్ గా ఉంది. రేటింగ్ రేటింగ్ చాలా బాగుంది.
బిగిలే సూపర్ ఉంది, బిగిలే ఇజిలేసి బిగిలే మంచిగా అనిపించింది. ఆ ఫస్ట్ హాఫ్ లో ఒక రవణకు ఒక ఆపోజిట్ క్యారెక్టర్ పెట్టారు బచ్చగాన్ని. ఒకటి ఆ బచ్చగాడు నచ్చలేదు కానీ బచ్చగాడి పాత్ర నచ్చింది. ఆ బచ్చగాడులో ఇంకెవరినైనా మంచి వీళ్ళని మంచి రౌడీని పెడితే ఇంకా సినిమాకి అయిపోయేది. ఎందుకంటే మాకు పిచ్చెత్తుంది, అరే ఈడేంట్రా బాబు రవణకు ఆపోజిట్ గా ఉండటం ఏంటి, ఆయన మీద అటాక్ చేయడానికి పోవటం ఏంటి, అదొక్కటే నచ్చలేదు. ఫస్ట్ హాఫ్ లో కామెడీ ఉంటుంది, సీరియస్ కామెడీ, మనం హ్యాపీగా నవ్వుకొని ఎంజాయ్ అటువంటి సీరియస్ కామెడీ. అంటే వాళ్ళు మాట్లాడుకునే పాత్రలతో అజయ్ ఘోష్ గారు కానీ ఒక కామెడీ క్యారెక్టర్ కానీ చేసే పాత్రలతో ఒక మంచి కామెడీ ఉన్నది, చాలా బాగా అనిపించింది. ఇక సెకండ్ హాఫ్ కి ఒక ఎమోషన్ తో తీసుకెళ్లిపోతాడు. మన సెకండ్ పాత్రలో మెయిన్ హీరోయిన్ పాత్ర ఒకటి వస్తుంది సెకండ్ హాఫ్ లో, ఆమె పాత్ర చాలా బాగా అనిపించింది. ఆమెను తను ఎలా లవ్ చేస్తాడు అన్ని మొత్తం gun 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 culture ద్వారా, ఒక గన్ను ద్వారా కూడా ఒక అమ్మాయిని ఇష్టపడి ప్రేమించవచ్చు, మ్యారేజ్ చేసుకోవచ్చు అనే సన్నివేశం చూపించాడు. ఒక చిన్న పాప పాత్ర బాగా అనిపించేస్తుంది. సెకండ్ హాఫ్ లో ఆ సెకండ్ హాఫ్ అని కాదు, ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ లో కూడా అనుపమది అలాగే నవదీప్ పాత్రలు కూడా కంటిన్యూ వెళ్తూ ఉండి, నవదీప్ అయితే త్రూ అవుట్ రవణ తోటి ఉంటాడు. ఆయన డైరెక్షన్ దాంట్లో చూసేసి మైక్రోస్కోప్ చూసేసి ఎవరిని ఎక్కడ ఎలా వేసేయాలని చెప్పేసి ఒకసారి కళ్ళు మూసుకొని కూడా కాల్చి పడేస్తాడు, మస్తు అనిపించేస్తుంది, సూపర్.
అంటే పబ్జి అంటున్నారు కదా.
ఆ అరే అమ్మాయిల అబ్బాయిలు ఇంకా ఎన్ని రోజులు నాయనా పబ్జీలు ఆడేది ఫోన్ లో వచ్చేయండి, థియేటర్ లో చూడరు, ఐమాక్స్ లో, ఆర్టీసీ లో, అక్కడక్కడ నీ ఇంటి దగ్గర ఎక్కడ ఉంటే అక్కడ చూడరు. మేం పబ్జి ఏందో రవాణా చూపించాడు, వెళ్ళి చూడుర్రి కాక. ఈ ఫోన్లు, ల్యాప్టాప్లు, ట్యాబులు ఎందుకు అయ్యా, థియేటర్ లో వచ్చి చూడండి పబ్జీ ఆడతారు. మీరు చూడని కన్నులు ఈ సినిమాలో చూస్తారు. ఆ టైరుకు టైరుకు గనులే, ఇంటికి గనులే, కిటికీ గనులే, గేటుకి గనులే. అరే రవాణాకి ఎలివేషన్స్ అవసరమా? గల్లల పాత్ర బాగా చూపించారు, రవితేజకి ఎలివేషన్స్ అవసరం లేదు, ఆయన కొట్టుకుంటూ వెళ్ళిపోతాడు. మీరు స్టోరీ స్క్రీన్ పే పర్ఫెక్ట్ గా రాసి రాసి రాసేసుకొని వచ్చేయండి. అన్న ఇది కావాలని చెప్పండి, సార్ ఇది కావాలని చెప్పండి, భయ్యా ఇది కావాలని చెప్పండి, చేసేసుకుంటూ వెళ్ళిపోయి ఆయనకు కావాలని మీరు క్రియేట్ చేసి ఆ హైప్ తెచ్చుకుందాం రవాణా దగ్గర అని అలా చేయకండి. మీరు రాసేసుకుంటారా, నేను చేసుకుని వెళ్ళిపోయి చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అంటే ఎలివేషన్స్ అయితే సూపర్ గా అనిపించేసినాయి.
యాక్టింగ్ ఎట్లుంది hero Anupama Parameswaran?
acting super madam, మస్తు అనిపించింది. ఫుల్ Series అనుభవం అనేసి జర్నలిస్ట్ పాత్ర మంచిగా అనిపించేస్తుంది, త్రూ అవుట్ ఉంటుంది ఆమె పాత్ర కూడా. సో ఆ ఆమె చేయబట్టే ఇంత రచ్చ అయింది థియేటర్ లో. పార్ట్ టూ కూడా రాబోతుంది అనమాట, పార్ట్ త్రీ కూడా వస్తుంది నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు చూసింది మేము మధ్య భాగం అంట, సో దానికన్నా ముందు భాగం అంటే ముందు భాగం అంటున్నారు, ఇంకో ముందు భాగం వస్తుందంటే సో చివరి భాగం కూడా వచ్చే ఛాన్స్ ఉంది. గద్దకున్న పవర్ ఏందో, దాని లాంగ్ చూపు ఏంటో, లాంగ్ చూపు నుంచి కూడా తన శత్రువునైనా దానికి కావాల్సిన ఆహారాన్ని ఎలా దా లాక్కోవాలి, దానికి ఉన్న బలం ఏందో రవాణాలో చూపించారు. అదే eagle అంటే సూపర్ గా ఉంది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
త్రీ ప్లస్ ఇస్తారు. నేను బ్లాక్ బస్టర్ అని చెప్పాలి, బ్లాక్ బస్టర్ అయితే ఫోర్ ప్లస్ ఇవ్వచ్చు. మంచి సినిమా హిట్ కొట్టిండు. రెండు వేల ఇరవై నాలుగు రవాణాకు ధమాకా ఇరవై మూడులోనే కదా, సో రవాణా రెండు వేల ఇరవై నాలుగు మంచి బోని కొట్టాడు.
పదిహేను నిమిషాలు బీభత్సమైన ఎలివేషన్లు, అసలు ఎలివేషన్లు వస్తానే ఉన్నాయి. ఏమో బీభత్సమైన స్టోరీ ఉంటదేమో, లేకపోతే ఇంకా అసలు మామూలుగా ఉండదేమో. ఈ గన్స్ అవన్నీ చూసాక నాకు అనిపించింది ఏంటంటే ఇక కేజీఎఫ్ లో ఇవన్నీ ఏం పనిచేయవేమో అనిపించింది. ఎందుకంటే కేజీఎఫ్ లో మనకి మా మహా అయితే ఆ ముసలోడు కానీ లేకపోతే ఒక ఇద్దరు క్యారెక్టర్స్ ఉంటాయి, ఆ ఎలివేషన్స్ ఇస్తా ఉంటారు. సో దానికి తగ్గ బూస్టింగ్ ఉంటది. సో దీనికైతే మాత్రం మొత్తం డల్ అయింది. ఒక చోటే స్టోరీ నడుస్తూ ఉంటది. ఆ స్టోరీలో కూడా కొంచెం లైట్ గా ఏం ఉండదు ఇందుకే. సో గన్స్ పెట్టి కాల్చుకుంటూ ఉంటారు. ఎందుకు జరుగుతుందో, ఎందుకు పోలీసు వాళ్ళు వస్తున్నారు, ఎందుకు నక్సలైట్లు వస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది అర్థం కావడానికి చాలా టైం పట్టింది. లాస్ట్ వచ్చేసరికి ఇంతకీ ఏం అర్థం కాలేదు. సో మే మ్యాటర్ ఏంటంటే సినిమాలో బాగా గొప్ప విషయం ఏంటంటే కెమెరా వర్క్ కానీ, బీజిఎం కానీ, కొన్ని కొన్ని లొకేషన్స్ చూపించే విధానం కానీ అన్ని బాగానే ఉన్నాయి. కానీ ఆ స్టోరీలో దమ్ము లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పాల్సింది ఏంటంటే రవితేజ గారు ఎందుకు ఈ స్టోరీ ఒప్పుకున్నారో అసలు అంటే కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తారు కానీ చూపించడం అయితే మాత్రం ఏదో జేమ్స్ బాండ్ సినిమాలో చూపించినట్టుగా కొన్ని కొన్ని ఎలివేషన్ షాట్లు బాగున్నాయి. సో నేను కాదనట్లేదు, కానీ అసలు నాకు తెలిసి హాలీవుడ్ హాలీవుడ్ వాళ్ళు కూడా చూపించలేని విధంగా చూపించారు. ఇల్లు మొత్తం అంటే ప్రతి గేట్ కి కూడా గన్స్ ఉంటాయి అనమాట. కొన్ని కొన్ని షాట్లు చూస్తే మనకి సో ఇంటి మొత్తం బుల్లెట్ ప్రూఫ్ ఉంటది, అన్ని బాగుంటాయి. సో గన్న కాల్చడంలో రవితేజ గారు బీభత్సమైన దిట్ట. సో అంతవరకు ఓకే. కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఒక లవ్ స్టోరీ, అది కూడా ఒక పది నిమిషాలు ఉంటది, మళ్ళీ అమ్మట చనిపోవడం, ఇవన్నీ చూస్తే అనిపించింది ఏంటంటే సో అంత బీభత్సం ఏం కాదు. ఆ పార్ట్ టూ ఉందంటున్నారు. పార్ట్ టూ అయితే మాత్రం ఎలా ఉంటే అయితే మాత్రం పని అవ్వదండి. అసలు స్టోరీలో చాలా దమ్ము ఉండాలి. మనం మామూలుగా నార్మల్ గా వెబ్ సిరీస్ లో చూస్తున్నాము, మంచి మంచి కథలు వస్తున్నాయి, మంచి సస్పెన్స్ థ్రిల్లర్లు వస్తున్నాయి. ఇప్పుడున్న ఈ స్టోరీకి సస్పెన్స్ థ్రిల్లర్ యాడ్ అయ్యి ఉంటే చాలా బాగుండేది. సో రవితేజ గారి లుక్స్ అయితే మాత్రం ఆయన బియర్డ్ లో గానీ ఆయన హెయిర్ హెయిర్ స్టైల్ గానీ ఇవన్నీ చూస్తే నెక్స్ట్ మూవీలో విలన్ గా చేస్తే బాగుండేమో అని అనిపించింది నాకు. ఎందుకంటే ఆ కామెడీ అనేది కానీ ఏం లేదు, అంత సీరియస్ క్యారెక్టర్ మొత్తం అంత రవితేజ గారిది. సో అజయ్ ఘోష్ గారి క్యారెక్టర్ అయితే మాత్రం కామెడీ అయితే మాత్రం సినిమాకి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఆయన న్యాయం చేశారని అనుకుంటున్నాను. ఎందుకంటే కామెడీ తోటి ఆ కామెడీ కూడా లేకపోతే చూడడం చాలా ఇబ్బంది పడేటోళ్ళు. సో ఎనీవే ఏదైనా సినిమా ఫోటోగ్రఫీ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఇవన్నీ కూడా చూస్తే ఎక్కడ తగ్గలేదు, స్టోరీ ఒక్కటే తగ్గింది. అది ఒక్కటి ఉంటే మాత్రం ఇంకా చాలా బాగుంటుందని నేను అనుకున్నా. సో ఓవరాల్ గా అయితే మాత్రం పార్ట్ టూ అయితే మాత్రం ఇలా అయితే రావద్దు.
ఓకే, ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారండి?
ఓవరాల్ రేటింగ్ త్రీ ఇస్తానండి, ఫైవ్ కి త్రీ ఇస్తాను.
ఓకే, మీకు నచ్చిన డైలాగ్ ఏంటి సినిమాలో?
ఇందులో నచ్చిన డైలాగ్స్ అంటే ఏమి లేదండి, అది గుర్తులేదు నిజంగా చెప్పాలంటే. ఆ స్టోరీ అర్థం కావడానికి చాలా టైం పట్టింది నాకు.
eagle eagle కోసం నేను చాలా ఈగర్ గా వెయిట్ చేసిన. సో ఫైనల్ గా సినిమా అయితే వచ్చేసింది. కానీ వ్యాలంటైన్ వీక్ కదా, నా లవర్ నన్ను ఓయోకి వెళ్దామన్నా కూడా నేను ఓయోకి వెళ్ళకుండా సినిమాకి వచ్చిన అన్న. అంతా నచ్చింది అన్న నాకు సినిమా, చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం అజయ్ ఘోష్ గారి కామెడీ తోటి ఉంటే, సెకండ్ హాఫ్ లో బంచిక్లు, రొమాన్స్ లు, అబ్బా అబ్బా కొత్త హీరోయిన్, కొత్త అందాలు, కొత్త యాపిల్ అన్న. అంటే యాపిల్ యాపిల్ సీన్ ఉంటది, బాగుంటది అది. So cinema throughout the movie చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారన్న.
మూవీ లాగ్ ఉంది అంటున్నారు.
లాగులు ప్యాంట్లు ఏం లేవమ్మా లోపల. సినిమా చాలా క్లీన్ ఉంది, చాలా బాగుంది ఇన్ఫాక్ట్. అండ్ ఇంకోటి లియోలు, కేజీఎఫ్ లు వాళ్ళు వేరే ఇండస్ట్రీ వాళ్ళు డిడు కాలుస్తే చూస్తాం మనం, మన హీరోలు చేస్తే చూడరా. సో టాలీవుడ్ లో స్టోరీయే కాదు, చాలా మంచి స్టోరీ ఉంది.
స్టోరీయే లేదంటున్నారు.
వేరే వాళ్ళు ఇలాంటి కంటెంట్ తీస్తే మనం ఎంకరేజ్ చేస్తాం, మన వాళ్ళని ఎంకరేజ్ చేయం. టాలీవుడ్ లో ఇలాంటి gun scenes, gun sequences touch చేయాలంటే దమ్ముండాలి. ఆ గట్సు రవితేజ అన్నకు ఉంది కాబట్టి చాలా బాగుంది.
పబ్జి ఉందంటున్నారు సినిమా.
ఆ పబ్జీలో అన్న ఒకటే చెప్తున్నా, పబ్జీలో గన్స్ యూజ్ చేస్తారు కాబట్టి ఇప్పుడు గన్ చేసిన ప్రతి మూవీ పబ్జీ అని అనుకోవద్దు.
పబ్జి
గన్స్ మీద చాలా మంచి మెసేజ్ ఇచ్చాడు. ఇన్ఫాక్ట్ ఇంకోటి కాటన్ మీద కూడా చాలా మంచి మెసేజ్ ఉంటది. సో ఒకసారి ఆ తుప్పల్లోకి ఓయోలోకి వెళ్లకుండా ఇలాంటి సినిమాలకు వచ్చి చూస్తే మీకు కూడా తెలుస్తది. సో వచ్చి మూవీ చూడండి, తర్వాత మాట్లాడండి అని నేను చెప్తున్నా.
దీనిలో సెంటిమెంట్ ఉందా?
సెంటిమెంట్ ఏం లేదు, సెంటిమెంట్ వన్ సెంటీమీటర్ కూడా ఉండదు. మొత్తం సినిమా మొత్తం యాక్షన్ పార్టే.
మరి మెసేజ్ ఏంటి మూవీలో?
మెసేజ్ మీకు వాట్సాప్ లో చేస్తా మెసేజ్, అది అంతా అంటే గన్స్ మీద ఉంటది, అది అట్లా చెప్పొద్దు, అట్లా నేను చెప్తున్నా
బ్రో బ్రో యూత్ కి ఇంపార్టెంట్ రొమాన్స్ కదా, రొమాన్స్ ఏముంది?
అంటే స్టోరీ ఉంది అన్నావు కదా.
అన్న. రొమాన్స్ అంటే ఫుల్ మూవీ మొత్తం రొమాన్స్ లేదు, ఉన్నంత సేపు అరే కొంచెం అన్సాటిస్ఫై ఉన్నా కానీ బాగుంది.
పార్ట్ మొత్తం అదే అంటుందిగా.
ఆ పార్ట్ లో రొమాన్స్ ఉండాలని నేను గట్టిగా అనుకుంటున్నా, ఎందుకంటే మాలాంటి వాళ్ళు కూడా వస్తారు కదా. సో చాలా బాగుంది మూవీ మాత్రం. ఒకటే చెప్పాలంటే గూగుల్ వరల్డ్ లో గూగుల్ ఎంత ఫేమస్, టాలీవుడ్ లో eagle అంత ఫేమస్.